Guntur జిల్లా Thurakapalem లో వరుస మరణాలకు కారణం ఏంటి? ఇప్పటికీ ఇది ఇంకా మిస్టరీగానే మిగిలింది. ఇప్పటిదాకా అనేక కేంద్ర సంస్థలు అక్కడ సర్వే చేశాయి. కానీ ఇప్పుడు ఈ ఎపిసోడ్ లో ఒక కొత్త ట్విస్ట్ వచ్చింది. అదేంటో తెలుసా? గుంటూరు జిల్లా Thurakapalem పరిసరాల్లో యురేనియం అవశేషాలు కనుగొన్నారు. చెన్నై ల్యాబ్ లో చేసిన నీటి పరీక్షల్లో దీన్ని గుర్తించారు. యురేనియం అవశేషాలు కలిసిన నీటి వల్లే అక్కడ అనారోగ్య సమస్యలు వచ్చినట్లుగా ప్రాథమికంగా నిర్ధారించినట్లుగా సమాచారం అందుతోంది. Thurakapalem పరిసరాల్లోని క్వారీ గుంతల్లోని నీటిలో యురేనియం అవశేషాలు ఉన్నట్లుగా సమాచారం. యురేనియం సహా ఈకోలి బ్యాక్టీరియా కూడా ఉన్నట్టుగా గుర్తించారు అధికారులు. నీటిలో యురేనియం అవశేషాలు ఉన్నాయని అధికారికంగా ప్రకటించబోతున్నారు ఉన్నతాధికారులు. మా ప్రతినిధి నాగరాజు మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. నాగరాజు, యురేనియంతో పాటుగా ఈకోలి బ్యాక్టీరియా అవశేషాలని కూడా నీటిలో కనుగొన్నారని చెప్తున్నారు. అధికారికంగా ఎప్పుడు అధికారులు దీన్ని ప్రకటించబోతున్నారు?
అయితే ప్రాథమికంగా Thurakapalem లో ఈ మరణాల మిస్టరీని ఛేదించేందుకు ప్రభుత్వం అనేక ప్రయత్నాలు చేస్తుంది. ముఖ్యంగా ఒకవేళ బ్యాక్టీరియా ఉంటే మట్టిలో ఉంటుందన్న అనుమానాలు వ్యక్తమయ్యాయి. కాబట్టి ఐసీఏఆర్ ద్వారా మట్టి నమూనాలను కూడా సేకరించింది. అదే ఐసీఏఆర్ తాగునీటికి సంబంధించి ఎక్కడైతే ఓవర్ హెడ్లోకి ఈ తాగునీటిని అంతా పంప్ చేస్తారో అక్కడ ఈ శాంపిల్స్ తీసుకొని, త్రాగునీటి శాంపిల్స్ తీసుకొని హైదరాబాద్ తీసుకువెళ్ళడం జరిగింది. మరొక వైపు గాలి కాలుష్యం జరిగి ఉంటుందన్న కోణంలో కూడా ఇప్పటికే కాలుష్య నియంత్రణ మండలి గ్రామంలో ఎప్పటికప్పుడు కూడా గాలిని కూడా దానికి సంబంధించిన ప్రయోగాలన్నీ కూడా చేసి గాలిలో కాలుష్యం ఉందా లేదా తేల్చే పనిలో కూడా ఉన్నారు. ఈ మొత్తం మీద ఇప్పటి వరకు అనేక సంస్థలను చేసిన నివేదికలు ఇప్పుడే ఒక్కటొక్కటిగా వస్తున్నాయి. అయితే కొద్ది రోజుల క్రితం ఏదైతే త్రాగునీరు శాంపిల్స్ని రీజనల్ ల్యాబ్స్కి పంపించారో రీజనల్ ల్యాబ్స్లో మాత్రం త్రాగునీరు సేఫ్ అన్న చెప్పి రిపోర్ట్స్ వచ్చాయి. ఈ రిపోర్ట్స్ ఆధారంగానే గ్రామంలో రెండు రోజుల నుంచి కూడా ఏదైతే బోర్ల ద్వారా నీటిని ఓవర్ హెడ్ ట్యాంకుకి పంప్ చేసి అక్కడి నుంచి కూడా గ్రామానికి సరఫరా చేస్తున్న నేపథ్యం అయితే మనకు కనిపిస్తూ ఉంది. కానీ ఈరోజు ప్రత్యేకంగా చెన్నై ల్యాబ్ నుంచి వచ్చిన నివేదికలో మాత్రం యురేనియం అవశేషాలు, అదేవిధంగా స్ట్రాన్షియం ఉండటంతో పాటు ఈకోలి బ్యాక్టీరియా కూడా ఉంది. సాధారణంగా ఈకోలి బ్యాక్టీరియా మోతాదుకి మించితే అనేకమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కానీ ఇప్పటి వరకు స్థానికంగా చేసిన ల్యాబ్స్లో కూడా ఈకోలి బ్యాక్టీరియా మోతాదుకు మించి ఉందా లేదా అన్న కోణంలో అయితే కూడా రిపోర్ట్స్ వచ్చే అవకాశం ఉంది. కానీ ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఈకోలి బ్యాక్టీరియా మోతాదుకు మించి ఉంది అనేది ఈ రిపోర్ట్లు రాలేదు. కానీ ఒక చెన్నై ల్యాబ్లో మాత్రమే ఈ రిపోర్ట్స్ వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే అధికారులు దీని మీద పూర్తిగా సమాచారం వెల్లడించాల్సి ఉంది. ఏ మేరకు యురేనియం కానీ స్ట్రాన్షియం కానీ ఉన్నాయి, మోతాదుకు మించి ఉన్నాయా, ఉంటే ఏ మోతాదులో ఉన్నాయి అనేది కూడా వెల్లడించాల్సిన అవకాశం కనిపిస్తూ ఉంది. మరొక వైపు అక్కడున్న డ్రింకింగ్ వాటర్కి సంబంధించి గ్రామీణ రూరల్ రూరల్ వాటర్కి సంబంధించిన అధికారులంతా కూడా, గ్రామీణ ప్రాంత తాగునీటి సరఫరాకు సంబంధించిన అధికారులంతా కూడా ఒకటే చెప్తా ఉన్నారు. బోర్ల ద్వారా నీటిని ఓవర్ హెడ్ ట్యాంకుకు పంపించి అక్కడ ద్వారా గ్రామానికి పంప్ చేస్తున్నాము, పక్కనే ఉన్న క్వారీ గుంతల్లో నుంచి మాత్రం నీటిని ఏదైతే ఓవర్ హెడ్ ట్యాంక్ పంప్ చేయటం లేదని చెప్పేసి చాలా బలంగా చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది.
Right
కాబట్టి ఇప్పుడు వచ్చిన రిపోర్ట్స్ ఏ బోర్ల నుంచి వచ్చినాయా లేదా అనేది కూడా చూడాల్సి ఉంది. త్వరలోనే దీని మీద ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
right thank you Nagaraju.